చూడండి, మేడిగడ్డను బాంబులతో పేల్చేశారు. మేడిగడ్డను బాంబులతో పేల్చేశారంట. అందుకే రెండు పిల్లలలో పగుళ్ళు. కేసీఆర్ను బద్నాం చేసేందుకు కుట్ర. కాంగ్రెస్ బీజేపీ ముఖ్య నేతల హస్తం. ఎన్నికల లబ్ధి కోసమే దుష్ప్రచారం. పేలుడు కేసుపై పురోగతి ఏది అంట. బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి RS Praveen Kumar. RS Praveen Kumar, నీవంటే గౌరవం ఉంటే ఇంత, కానీ ఇటువంటి ఇజ్జత్ తప్పిన మాటలు బంద్ చేయి. ఎవడు వేల్చిండు దాన్ని? ఏ గాడిద కొడుకు వేల్చిండు? అధికారంలో ఉన్నది ఎవడప్పుడు? మరి మీరు ఏం బీక్తున్నట్లు? ఎవడో వచ్చి బాంబులు పెట్టి పేల్చిపోతే? అయినా 1,00,000 కోట్లు పెట్టి కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు బాంబులు పెడితే ఎట్లా వెళ్ళిపోతుంది? ఏం డ్రామాలు వేస్తున్నావు? ఎవని కళ్ళల్లో ఆనందం చూడడానికి ఇటువంటి డ్రామాలు వేస్తున్నావు? గతంలో నీవే మాట్లాడావు, బీఎస్పీ అధ్యక్షునిగా ఉండి కల్వకుంట్ల చంద్రశేఖరరావుని బండ బూతులు తిట్టినావు, కాళేశ్వరంలో కోట్ల అవినీతి జరిగిందన్నావు. మళ్ళా ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు వేసేటటువంటి బొక్కలకు ఆశపడి వాళ్ళ ఇంట్లో ఊడిగం చేసుకుంటా, వాళ్ళు తిన్న బొక్కలు నాకుంటా ఇట్లా చెప్పులు మోసే మాటలు మాట్లాడతావు. సిగ్గుందా నీకేమన్నా? ఇట్లేనన్నావు నువ్వు కూడా. కేసీఆర్ నీకేమన్నా సిగ్గుందావా? ఇక చూడు, నువ్వు కట్టిన డబల్ బెడ్రూమ్ ఎట్లుంది అన్నావు. కాళేశ్వరము కమిషనే తెలిసింది, ఎటువంటి పేలుడు పదార్థాలు అక్కడ దొరకలేదు ఆనవాళ్ళు కూడా. కాళేశ్వరం ప్రాజెక్టులా కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రతి దాంట్లో ఏలు పెట్టి కింద బొగ్గు నిల్వలున్న గట్టిదనం వచ్చే వరకు బేస్మెంట్ తీయకుండా ఆదర బాదరగా ఏదో గిన్నిస్ బుక్ రికార్డు కోసము లక్షల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ను ఒక్క రెండు రోజుల్లోనే అక్కడ ఆ ప్రాజెక్టుకు ఉపయోగించడం వల్ల 3 ఏళ్ళు కాకుండా ముందే అది కూలిపోయింది. దాంట్లో కాంగ్రెస్ బీజేపీ ఇంకోటి కుట్ర చేసడానికి సిగ్గుండాలే కదా. ఇట్లా సిగ్గు తప్పిన మాటలు మాట్లాడకు, ఎందుకంటే నీవు కూడా గతంలో ఐపీఎస్ ఆఫీసర్వి, అనేక జిల్లాలకు ఎస్పీగా చేసినావు. ఇట్లా చిల్లర మల్లర మాటలు మాట్లాడొద్దు. ఎవడన్నా రోడ్డు మీద పోయేటోడు, తాగుబోతోడు, తిరుగుబోతోడు, దేశ దిమ్మరోడు, ఎటువంటి అవగాహన లేడోడు మాట్లాడినంటే ఒప్పుకుందాం. కానీ మీరు మాట్లాడితే తెలంగాణ ప్రజలు చీకొడతారు. అందుకే రెండు పిల్లలలో పగుళ్ళంట. కేసీఆర్ని ఎవడు బదనాం చేస్తాడా? నీకు సిగ్గుశరం ఏమన్నా ఉన్నదా? కేసీఆర్ను బదనాం చేయాల్సిన అవసరం ఏముంది? ఎవరికి ఉంటుంది? చిల్లర మాటలు బంద్ చేయి.
కాళేశ్వరం కుంగుబాటుకు వెనుక కుట్రకోణం దాగి ఉన్నది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కేసీఆర్ బద్నాం చేసేందుకు అసాంఘిక శక్తులు మేడిగడ్డ పిల్లలను బాంబులతో పేల్చేశారంట అవి అని బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి RS ప్రవీణ్ కుమార్ సంచలన ఆరోపణలు చేశారు. అసాంఘిక శక్తుల వెనుక కాంగ్రెస్, బీజేపీ ముఖ్య నేతల హస్తం ఉన్నదని ఆరోపించారు. కాళేశ్వరం కమిషన్లో అక్కడ ఒక ఎంక్వైరీ కమిషన్ నడిచింది, ఎంక్వైరీ చేసిండ్రు. ఎటువంటి పేలుడు పదార్థాలకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు కూడా అక్కడ దొరకలేదని చెప్పిండ్రు. ఇక నువ్వు ఈ రకంగా మాట్లాడుతున్నావు అంటే నీకేదో పిచ్చి పట్టింది అనుకుంటారు. ఏం రాసింది అమ్మ? ఎన్డిఎస్ఏ ఎక్కడున్నావు? మళ్ళీ కుంగిన పోలవరం కాపర్ డ్యామ్ అంట. పోలవరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన డయాఫ్రమ్ వాల్ 2020 సంవత్సరంలో వరదకు దెబ్బతిన్నది. 3 చోట్ల ధ్వంసమైంది. అయినా కేంద్ర ప్రభుత్వం కిరుక్కుమనలేదంట, ఎన్డిఎస్ఏ నోరెత్తలేదంట. ఏమైందంట అంటే కాపర్ డ్యామ్కు ఎక్కడో అయిందంట. అరే కాపర్ డ్యామ్ అంటే ఏందిరా, మీకు ఏం తెలుసు? అది ఒక ప్రధాన ఆనకట్ట కట్టడానికి నీళ్లు అక్కడికి రాకుండా ఒక కట్ట వేసి పక్కకు మళ్లించడం. అదేం పర్మనెంట్ స్ట్రక్చర్ కాదు. ఆ పోలవరం ప్రాజెక్టు పూర్తయిన తర్వాత దీన్ని మొత్తం తొలగిస్తారా సన్నాసులారా, మీకు తెలియకుంటే తెలుసుకోండి. ఈ రాతలు రాసే సన్నాసికి బుద్ధి, జ్ఞానము, అవగాహన ఏమని ఉంటే అది పర్మనెంట్ స్ట్రక్చర్ కాదు, అది టెంపర్వరీగా ఒక గోడ. కాపర్ డ్యామ్ అంటే ప్రధాన నదికి మధ్యలో ఆనకట్ట కట్టే ముందు అక్కడ నీళ్లు రాకుండా నీళ్లను దారి మళ్లించడానికి lower coffer dam, upper coffer డ్యామ్లని 2 ప్రధాన ఆనకట్టలు కట్టిండ్రు. దానికి ఎన్నో చిన్న కొంత పెద్ద భారీ వర్షాలు పడ్డప్పుడు చిన్న చిన్న కంకర దసికిపోతుంది. అది వార్తనారా చూతేగాళ్ళు? బేకుప్ వార్తలు ఏం వార్తలు రా ఇవి? ఏమో ఇంత చిల్లర. దీన్ని మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టుతో పోలుస్తున్నాడు వీడు. నీవు కట్టింది కాంక్రీట్ స్ట్రక్చర్, ఇది కంకర బొడ్డే. కంకర బొడ్డే దసికిపోతుంది రా. ఏముంది సన్నాసులు? కొండను తవ్వి ఏదో పిల్లి ఎలకను పట్టుకోమంటే ఇదే అంట. 2022లోను కుంగిపోయిన కాపర్ డ్యామ్, తీవ్రంగా దెబ్బతిన్న ప్రాజెక్టు డయాఫ్రమ్ వాల్, 2 సార్లు నోరు మీద పని ఎన్డిఎస్ఏనంట. అంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ. కాళేశ్వరంలో చిన్న డ్యామేజ్కే నానా రభసనట. చిన్న రభసగా చిన్న డ్యామేజ్ కాదురా బాబు. మీకు సిగ్గుశారం ఏమన్నా ఉంటే ఇంకా మళ్ళొకసారి చిన్న డ్యామ్ అంటే చెప్పు తీసుకొని కొడతారు ఎవడన్నా. చిన్న డ్యామేజ్ కాదు. కాళేశ్వరంకు ప్రధానమైనటువంటి బ్యారేజ్ ఏదన్నా ఉందంటే అది మేడిగడ్డ. ఆ మేడిగడ్డ బ్యారేజ్కి ప్రధానంగా 2 పిల్లర్లు మొత్తం కిందికి మీదికి నిట్ట నిలువురుగా చీరిపోయి పనికి రాకుండా అయినాయి అవి. దానికి దీనికి ఏం పోలికరా బేకుప్? ఇవేం బేకుప్ వార్తలు చిల్లర నా కొడుకులారా?
మనకేం సంబంధం ఆంధ్రప్రదేశ్ వార్తలు? దానికి దీనికి పోలిక పెడతావు. ఇట్లుంటుంది ఈ లంగ వార్తలు, ఈ దొంగ వార్తలు, వీళ్ళు చేసేటటువంటి డ్రామాలన్నీ ఇట్లుంటాయి. లైవ్లోకి వచ్చినటువంటి మిత్రులంతా ఒక్కసారి.